హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక రెమెడీని మీతో షేర్ చేయబోతున్నా. ఎవరైతే కష్టాల్లో కటకటలాడిపోతున్నారో అలాంటి వారిని కష్టాల నుంచి బయటపడవేసేటటువంటి ఒక అద్భుతమైన పవర్ఫుల్ అయినటువంటి శని అమావాస్యకు సంబంధించిన ఒక పరిహారం, ఒక టెక్నిక్ అని చెప్పచ్చు. శని అమావాస్య రోజున ఈ చిన్న పని చేసి వెళ్ళి వెంటనే మీ బ్యాంక్ అకౌంట్ని మీరు చెక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్లో అన్ఎక్స్పెక్టెడ్ మనీ వచ్చి చేరకపోతే నన్ను అడగండి. అమావాస్య రోజు ఈ చిన్న పని చేస్తే చాలండి, డబ్బు వరదలా వస్తుంది. మీరు ఊహించినంత డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మనం ఊహించకుండా ఏదో ఒక రూపంలో వచ్చే డబ్బుని అన్ఎక్స్పెక్టెడ్ మనీ అని అంటాం. మనం డబ్బు కష్టాల్లో ఉన్నప్పుడు ఏదో ఒక రూపంలో మనకు ఒక వంద రూపాయలు మన దగ్గరకు చేరితే కూడా, మన చేతికి అందితే కూడా ఎంత ఆనందాన్ని ఇస్తుందంటే అంత ఆనందాన్ని ఇస్తుంది. మరి వంద రూపాయలకే అంత ఆనందాన్ని పొందినప్పుడు, వంద రూపాయలే మనకు అంత ఆనందాన్ని ఇచ్చినప్పుడు, మీరు కోరుకున్నంత, మీకు సరిపడా, మీ కష్టాలకు సరిపడా అన్ఎక్స్పెక్టెడ్ మనీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తే, మీరు ఊహించని విధంగా మీ బ్యాంక్ అకౌంట్లోకి వచ్చి పడితే ఆ కిక్కే వేరు కదా, ఆనందమే వేరు కదా. మరి అంతటి పవర్ఫుల్ అయినటువంటి ఆ పరిహారం ఏంటి, ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని తెలుసుకోవాలనుందా? తెలుసుకోవాలనుంటే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మరి మరి నేను చెప్పినట్టు చేస్తారా? నేను చెప్పినట్టు పాటిస్తారా? మరి చెప్పైనా? అంతకుముందు మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన వీడియోని, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నిన్న ఒక అమ్మాయి నాకు మెసేజ్ పెట్టిందండి, అక్క చాలా చాలా thanks అక్క, నేను పిల్లల కోసం ఎన్నో ఏళ్లుగా పరితపించిపోతున్నాను, పెళ్ళయి ఏడేళ్ళు అయిందే, ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ తిరిగేశాను, పిల్లలు కలగనే కలగలేదు, ఎన్ని పూజలు అయిపోయాయి, వ్రతాలు నోములు అయిపోయాయి. ఇక ఆఖరిసారిగా అన్నట్టుగా ఇక్కడ ఈ గురూజీ గారికి ఒకసారి కాల్ చేశాను. గురువు గారు చేసిన పూజల ద్వారా, ఆయన ఇచ్చిన పరిష్కారాల ద్వారా నేను నెల తిరగకనే నెల తప్పాను. నా ఆనందానికి అవధులు లేక లేవక్క, నిజంగా మీకు thanks చెప్పాలి. గురువు గారికి అయితే ఆల్రెడీ ఫోన్ కాల్లోనే thanks చెప్పేశాను, ఇదల్లా కూడా మీ పూజల చలవే అని అని ఒక అమ్మాయి తన హ్యాపీనెస్ని షేర్ చేసుకుందండి. మీకు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ కనుక ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారానే, పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. మీరు ఎక్కడికో వెళ్ళాలి, ఎంత దూరం వెళ్ళాలి, అలా వెళ్ళే ఓపిక సమయం మాకు లేదు. ఇంకొకటి, మాకు మా ఇంట్లో ఎవరికీ తెలియకుండా మేము కొన్ని రహస్యంగా పర్సనల్గా మా ప్రాబ్లమ్స్ మేము పరిష్కరించుకోవాలి అని అనుకునే వాళ్ళకు కూడా చక్కటి సువర్ణ అవకాశం అండి. ఎందుకంటే ఉన్న చోటని కదలకుండా కాలు మీద కాలు వేసుకుని కూర్చుని ఒక్క ఫోన్ కాల్తో మీరు ప్రతి ఒక్క సమస్యని పరిష్కరించుకోవచ్చు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని గుప్త సమస్యలు అన్నవి ఉంటాయి. ఎవరికి చెప్పుకోలేక అల్లాడిపోతుంటారు. అలాంటి వాటన్నింటికీ చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలు చాలా గోప్యంగా ఉంచుతారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు గనుక ఉంటే ఇక్కడ ఒక్కసారి స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, చాలామంది డబ్బు కష్టాల్లో అల్లాడిపోతూ ఉంటారు. ఎవరైతే డబ్బు కష్టంలో ఉన్నారో, ఎవరైతే ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారో, మేము ఎంత సంపాదించినా కూడా ఒక్క రూపాయి కూడా మా చేతిలో నిలవటం లేదు. వచ్చిన డబ్బులు మంచినీళ్ల ప్రాయంలా ఖర్చు అయిపోతుంది. వచ్చేవి కూడా ఎక్కడవక్కడ ఆగిపోతున్నాయి. కష్టానికి తగిన సంపాదన అన్నది రావటం లేదు. చాలీ చాలని జీతాలు, చాలీ చాలని డబ్బులు, ఖర్చులు చూస్తే అధికంగా ఉన్నాయి. సంపాదనకు మించిన ఖర్చులు, వాటి వల్ల అప్పులు, అప్పులకి వడ్డీలు కట్టలేకపోతున్నాం. వచ్చిన డబ్బు వడ్డీలు కట్టడానికి సరిపోవటం లేదు. మా జీవితం అనేది మారటం లేదు. ఎప్పుడు మేము ఇలానే ఉండిపోవాలా? నిత్యం కష్టాలను అనుభవిస్తూ బతికినంత కాలం ఎలా బాధపడుతూ ఉండిపోవాల్సిందేనా? మాకు ఈ అప్పుల తిప్పలు తప్పవా? ఈ డబ్బుల వాయింపు తప్పదా? డప్పులు కాదండి, డబ్బులు, డబ్బులు వాయింపు తప్పదా? ఎందుకంటే నిజమే కదండి, ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా డబ్బు డబ్బు డబ్బుని వాయించేస్తారు. ఆ డబ్బే గనుక మన చేతిలో ఉంటే అంత వాయింపుడు భరించాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఆ డబ్బు గనుక మన చేతిలో ఉంటే అది వాళ్ళు అడిగినంత ఇచ్చి మనం కావాల్సింది మనం తెచ్చుకొని మనం హ్యాపీగా ఆనందంగా ఉంటాం, తెచ్చేసుకుంటాం. ఇలా చాలా మంది బాధపడుతూ ఉంటారు. లైఫ్లో మాకు మిరాకిల్స్ జరగాలి, అద్భుతాలు జరగాలి. మాకున్న ఈ కష్టాలకి బాధలకి నిజానికి మా బ్యాంక్ అకౌంట్ డబ్బుతో నిండిపోతే ఎంత బాగుంటుందో. రాత్రికి రాత్రి ఇలాంటి మిరాకిల్స్ ఏవైనా జరిగితే ఎంత ఆనందంగా ఉంటుందో. ఒక్కసారి బ్యాంక్ అకౌంట్ని చెక్ చేసుకున్నప్పుడు మీ బ్యాంక్ అకౌంట్లో ఇట్లా కోటి రూపాయలు ఉన్నాయి, యాభై లక్షలు ఉన్నాయి అని ఒక్క నెంబర్ కనిపిస్తే నా జీవితం ధన్యమైపోతుంది, నా కష్టాలన్నీ తీరిపోతాయి అని ఎదురు చూసేవాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అంతెందుకండి, మనమే అనుకుంటాం, ఏదైనా సడన్ గా మన అకౌంట్లో ఒక పదివేలు ఉంది అనుకోండి, అక్కడ లక్ష రూపాయలు చూపిస్తే ఒక్కసారి షాక్, ఆనందపడిపోయి ఉబ్బి తబ్బిబ్బైపోతాం. మళ్ళీ అక్కడ చూస్తే అక్కడ అంత కాదు, మన అమౌంటే ఉంటుంది, అక్కడ ఏదో చూపించి ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇలాంటి వారందరికీ మీరు ఊహించిన కల, మీరు ఊహించిన విధంగా, మీరు అనుకున్న విధంగా అనెక్స్పెక్టెడ్ మనీ మీ బ్యాంక్ అకౌంట్లోకి చేరితే ఎలా ఉంటుంది? తట్టుకోగలరా ఆనందాన్ని? అలాంటి ఆనందాన్ని ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండండి. ఇలాంటి మిరాకిల్స్ చూడటానికి సిద్ధంగా ఉండండి. అంతటి గొప్ప పరిహారం ఈరోజు నేను చెప్పబోతున్నా. అది ఏంటంటే డబ్బుకి సంబంధించినటువంటి ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక పరిహారం అని చెప్పచ్చు. డబ్బుని అట్రాక్ట్ చేసేటటువంటి ఒక టెక్నిక్ అని కూడా చెప్పచ్చు. మనీ అట్రాక్ట్ చేస్తుంది. మాకు బిజినెస్ చేస్తున్నాం, బిజినెస్లో గ్రోత్ లేదు. ఉద్యోగాలు చేస్తున్నాం, ఎంత జీతంతో చేస్తున్నామో పది ఏళ్ల వెనుక అంతతోనే వస్తున్నాం. మా జీతాలు పెరగాలి, ప్రమోషన్లు రావాలి, ఇంక్రిమెంట్లు రావాలి. ఇలా మీరు డబ్బుకి సంబంధించి ఏవైతే కోరుకుంటున్నారో, ఏవైతే బాధలు పడుతున్నారో అవన్నీ కూడా మీరు ఊహించని విధంగా మీకు తీరిపోతాయండి. అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఒక మనీ అట్రాక్ట్ రెమెడీ అని కూడా చెప్పచ్చు. దీన్ని ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అని అంటే, మనకు బేసిక్గా అమావాస్య అంటేనే చాలా శక్తులతో కూడి ఉంటుందండి. ఆ రోజు చేసే ఏ పరిహారాలు అయినా, ఏ రెమెడీస్ అయినా చాలా అద్భుతంగా రిజల్ట్ ఇస్తాయి నార్మల్ డేస్ కంటే కూడా. ఇక ఈ రోజు శనివారంతో కలిసి వచ్చిన ఈ అమావాస్య చైత్ర అమావాస్య అని కూడా అంటారు. మనకు ఇరవై తొమ్మిదవ తారీఖు రాబోతోంది ఈ మార్చి నెలలో. ఈ శని అమావాస్యను ఎటువంటి పరిస్థితుల్లో కూడా అస్సలు వదులుకోకండి. వదులుకుంటే ఇలాంటి అమావాస్య మళ్ళీ మళ్ళీ చాలా రోజుల తర్వాత వస్తుందని అనుకోవాలి శనివారాలు అమావాస్య. కనుక ఈరోజు మీరు ఏం చేస్తారు అంటే, శనివారం అమావాస్య కాబట్టి పొద్దున్నే ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు మీరు ఈ పరిహారం అనేది. దానికోసం మీకు కావాల్సింది ఏంటంటే మూడు బిర్యానీ ఆకులు, మూడు దాల్చిన చెక్క ముక్కలు, కొద్దిగా బియ్యము, ఒక రూపాయి బిల్ల, రూపాయి అయినా రెండు రూపాయల బిల్ల అయినా, ఒక గ్రీన్ కలర్ పెన్ను. ముందు ఒక శుభ్రంగా ఉన్న ప్లేట్ తీసుకోండి. కొంచెం ఈ ఆకులు అవన్నీ పట్టేటట్టు తీసుకోండి. ఇక దాన్ని శుభ్రం చేసుకున్నాక ఒక అగరబత్తి వెలిగించి దాన్ని నీటుగా ఆ పొగ ధూపం అన్నది చూపించండి ఆ ప్లేట్కి. ఇక ఆ తర్వాత చూపించాక మీరు ఏం చేస్తారు అంటే, ఇక్కడ నేను స్క్రీన్ మీద ఒక సింబల్ ఇస్తాను. అది గ్రీన్ కలర్ పెన్నుతో ఆ ప్లేట్ మధ్యలో రాయండి. అలా రాశాక ఆ సింబల్ చుట్టూ మూడు చెక్క దాల్చిన చెక్క ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి ట్రయాంగిల్ షేప్లో వచ్చేటట్టు పెట్టండి. దాల్చిన చెక్కలు మనకు పైప్స్ లాగా వస్తాయి, పెద్దగా పొడుగ్గా ఉన్నవి కూడా వస్తాయి. అలాంటివి సెలెక్ట్ చేసుకోండి. అలా ట్రయాంగిల్లా పెట్టాక మధ్యలో ఒక కాసిన్ని బియ్యం అందులో వెయ్యండి. అక ఆ తర్వాత ఒక నాణ్యాన్ని ఉంచండి. అది రూపాయి బిల్లైనా రెండు రూపాయల బిల్లైనా మీ ఇష్టం. ఒక రూ ఒక బిల్ల ఒక నాణ్యం పెట్టండి.
ఇక మూడు బిర్యానీ ఆకులు ఏవైతే ఉన్నాయో ఆ బిర్యానీ ఆకుల్లో ఒక్కదాని మీద మనీ ఫ్లో అని రాసుకోండి. మీకు ఎంత డబ్బు కావాలి అన్నది రాసి ఆ అవసరమైతే ఒక అంకె కూడా వేసుకోండి. మీకు ఎంత కావాలి, లక్ష, రెండు లక్షల, ఐదు లక్షల, పది లక్షల, కోటి రూపాయల, ఇలా మీరు గ్రీన్ కలర్ పెన్నుతో ఒక బిర్యానీ ఆకు మీద రాయండి. ఇక రెండవ దాని మీద నాకు నెలకు ఇంత ప్యాకేజ్తో శాలరీ కావాలి, లేదా ఒక ఇయర్లీ ఇంత ప్యాకేజ్తో నాకు మంచి జాబ్ అన్నది కావాలి అని అని రాయండి అక్కడ. అంటే నాకు నెలకు పది లక్షల జీతం కావాలి, అలాంటి జాబ్ కావాలి, ఇట్లా రాసుకోండి ఒక దాని మీద. ఇక ఇంకొక దాని మీద బిజినెస్ గ్రోత్ అవ్వాలి, బిజినెస్ డెవలప్ అవ్వాలి. మీరు ఏది చేస్తున్నా బిజినెస్ అంటే చిన్నది తోపుడు బండి దగ్గర నుంచి పెద్ద షాపు వరకు కూడా ఏదైనా బిజినెస్సే. రియల్ ఎస్టేటు బిజినెస్సే, ప్లాట్లు బిజినెస్ బిజినెస్, ప్రతి ఒక్కటి ఏది చేసినా ఆన్లైన్ షాపింగ్ కూడా బిజినెస్సే. ఎక్కువ శాతం బిజినెస్లే జరుగుతున్నాయి ఇప్పుడైతే. అలా ఇంప్రూవ్ అవ్వాలని మనీ రిలేటెడ్ ఏముంటే అవి కోరుకోండి. లేదు నేను ఇల్లు కట్టుకోవాలి, ఇంత డబ్బు నాకు కావాలి, కారు కొనాలి, ఇంత డబ్బు కావాలి, పిల్లకు పెళ్లి చేయాలి, ఇంత డబ్బు కావాలి, ఫీజులు కట్టాలి, ఇంత డబ్బు కావాలి, ఇలా మీరు రాసుకోండి. ఇలా మూడు పేపర్ మూడు బిర్యానీ ఆకుల మీద గ్రీన్ కలర్ పెన్తో రాశాక ఈ దాల్చిన చెక్క ముక్కలు ట్రయాంగిల్ షేప్లో ఎలా అయితే పెట్టారో ఆ బిర్యానీ ఆకులను కూడా అలా ట్రయాంగిల్ షేప్లో పెట్టండి. ఈ పెట్టేశాక ఈ పళ్ళెం మనకు స్టార్ట్ అంటే రెడీ అయిపోయింది. ఇక ఈ పళ్ళాన్ని ఏం చెయ్యాలి అంటే గుమ్మం దగ్గర ఒక చోట పెట్టి ఉంచాలి. గుమ్మం లోప అయినా పర్లేదు, బయట అయినా పర్లేదు, కానీ కుదిరినంతకి లోపల ఒక సైడ్ ఒక కార్నర్లో పెట్టడానికి ట్రై చేయండి. ఇది ఎందుకు అంటే పదిహేను రోజులు అక్కడే ఉండాలి, దాన్ని కదల్చకూడదు, గుర్తుంచుకోండి. మళ్ళీ పౌర్ణమి వచ్చేదాకా దాన్ని అలా ఉంచాలి. మీరు అలా ఉంచటం వల్ల ఏమవుతుంది, మీ ఇంట్లో ఒంట్లో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీలు కూడా బయటకు వెళ్ళిపోతాయి. మీ ఇంట్లో పాజిటివ్ శక్తులు అన్నవి నిండిపోతాయి, పాజిటివ్ వైబ్స్ అన్నవి స్టార్ట్ అవుతాయి. ఇక మీకు ఎన్నాళ్ళుగానే ఉన్న బ్లాకేజెస్ మొత్తం రిమూవ్ అయిపోతాయి. మీకు రావాల్సిన డబ్బు అన్నది రావటం మొదలవుతుంది. మీకు చేరాల్సిన డబ్బు అన్నది మీకు చేరుతూ ఉంటుంది. మీకు ఉద్యోగంలో శాలరీలు ఆగిపోయినా, ఇంక్రిమెంట్లు ఆగిపోయినా, మీ బిజినెస్లో గ్రోత్ లేకపోయినా ప్రతి ఒక్కటి కూడా ఇక మీరు ఎప్పుడైతే ఈ రెమెడీ చేస్తారో ఆ గంట ఆ నిమిషం నుంచినే స్టార్ట్ అయిపోతాయి. ఇక మీరు ఈ పరిహారం చేశాక మీ బ్యాంకు అకౌంట్లోకి అనెక్స్పెక్టెడ్ మనీ అనేది తప్పకుండా వచ్చి చేరుతుందండి, ఏదో ఒక రూపంలో. మీరు ఈ పరిహారం చేసిన ఆ పదిహేను రోజులు ఏదైతే ఉందో మళ్ళీ వచ్చే పౌర్ణమి ఆ లోపు మీ బ్యాంకులో అన్ఎక్స్పెక్టెడ్ మనీ అనేది తప్పకుండా వస్తుంది. పౌర్ణమి గడిచాక అయినా, పౌర్ణమి రాకముందే ఈ పదిహేను రోజులైనా. కొంతమందిలో అన్నీ బాగుంటే, గ్రహస్థితులు పరిస్థితులు అన్నీ అనుకూలంగా ఉంటే చేసిన ఆ గంట నుంచినే కూడా మీకు రిజల్ట్ అన్నది రావచ్చు. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరగటం మీరు చూడొచ్చు, అన్ఎక్స్పెక్టెడ్ మనీ మీరు చూడొచ్చు. ఇలా ఏదో ఒక రూపంలో డబ్బు అయితే మీ దగ్గరికి వస్తుంది. మీ బ్యాంక్ అకౌంట్లకైనా వస్తుంది, మీ చేతికైనా వస్తుంది, మీ బీరువాలకైనా వస్తుంది. ఇక ఈ పరిహారాన్ని దీనికి రూల్స్ అంటూ ఏమీ లేవండి. నాన్ వెజ్ తినకుండా పీరియడ్స్లో ఈ ఇట్లాంటి రూల్స్ ఏం లేవు, ఎవరైనా చేసుకోవచ్చు. శని అమావాస్య రోజున చక్కగా స్నానం చేసి మార్నింగ్ ఒక ఫైవ్ నుంచి సిక్స్ నుంచి మొదలుకొని రాత్రి పన్నెండు దాకా ఎవరైనా ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు ఆ రోజు మొత్తం. ఇలా చేశారంటే మీ జీవితంలో మిరాకిల్స్ని చూడటం మీరే మీ కళ్ళారా చూస్తారు. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకొకటి, ఈ పదిహేను రోజుల తర్వాత ఇవి తీసాక ఏం చెయ్యాలి అంటే, ఈ బిర్యానీ ఆకులని కాల్చేసి ఆ బూడిద ఏదైతే ఉందో విశ్వానికి సరెండర్ చేయండి, విశ్వంలోకి ఊదేయండి, మీ కోరిక తీరిపోయింది అన్నట్టు thanks చెప్తూ. ఇక దాల్చిన చెక్కలు భూమిలో మట్టిలో పూడ్చిపెట్టేసేయండి. ఇక ఈ బియ్యం ఏవైతే ఉన్నాయో అవి ఎవరికైనా దానంగా ఇవ్వండి, లేదా పక్షులకి మేతగా వేసేయండి. ఇక ఈ రూపాయి బిళ్ళ ఏదైతే ఉందో దాన్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి, లేదా ఒక గుడిలో హుండీలో వేసేయండి. మీరు ఇలా గనక చేశారు అంటే ఒక మిరాకిల్ అన్నది జరగటం మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇక I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నా. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. అంతటిదాకా సర్వేజన సుఖ.